జై శ్రీరామ్. అనేక జన్మల పుణ్యఫలం చేత కాశీలో శక్తి ఆరాధన చేస్తున్నాం. ఎవరా శక్తి అంటే కాశీ మొత్తం శక్తియే. అంటే ఆ శక్తి అంటే అమ్మవారు, అమ్మవారే కాశీ, కాశీనే అమ్మవారు. గౌరీ ముఖే అని అంటారు. మహాభక్తులైనటువంటి చందోలు రాఘవనారాయణ శాస్త్రి గారు మహానుభావులు, బాలా త్రిపుర సుందరి అమ్మవారి ఉపాసకులు వారు. వారు ఒకసారి కాశీకి వచ్చినప్పుడు ఆ రైలు దిగడం కోసం మనస్సు అంగీకరించలేదుట. ఆ కాలు కాశీ మీద పెట్టాలి అంటే అమ్మవారి ముఖం కనిపిస్తోంది, గౌరీ ముఖే అమ్మవారి ముఖం కనిపిస్తోంది, ఆయనకి దర్శనమిస్తోంది ఆ తల్లి. కాలు కింద పెట్టాలంటే మనస్సు అంగీకరించడం లేదు అమ్మ మీద, కాశీ మీద. చాలా బాధపడుతూ ఉన్నట్ట. చెప్పులు విప్పేసి ప్రయత్నించాట, అయినా కూడా దిగబుద్ధి కాలేదట, దిగలేకపోతున్నారు. అలా చాలాసేపటి తర్వాత ఆ తల్లి అనుగ్రహించిందట, రా కాలు పెట్టు, పర్వాలేదు, నువ్వు నా బిడ్డవే అని చెప్పి ఆశీర్వదించిందట. అప్పుడు ఆయన పెట్టగలిగారట కాళ్ళు పెట్టి కిందకి దిగి నమస్కరించారట. కాబట్టి అటువంటి గొప్ప క్షేత్రం కాశీ. ఇక బృందావనం ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళినప్పుడు అసలు సాష్టాంగ నమస్కారం చెయ్యాలి ఆ బృందావనం ఊరికి. ఆ ఊళ్ళో అలా పడి దొరలాలి, నమస్కరించాలి ఆ ఊరికి. ఎందుకోసం? శ్రీకృష్ణ పరమాత్మ నడిచాడు, అంతటి పవిత్ర స్థలం అది ఆ బృందావనం. మధురలో జన్మించాడు. ఆ బృందావనంలో స్వామివారు లీలలు ఎన్నో చేశారు. అటువంటి బృందావనాన్ని నమస్కరించాలి మనం. ఇక మనము నవరాత్రులు 9 రోజులు కూడా విశాలాక్ష అమ్మవారిని జాగ్రత్తగా ధ్యానిస్తూ, సేవిస్తూ, స్మరిస్తూ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ అమ్మవారి కృపా కటాక్ష వీక్షణలకు పాత్రులమవుతున్నాం. నిన్న దేవీ ఖడ్గమాల నామావళి విన్నాం. ఆ అమ్మవారు మనందరికీ వినిపించింది నా ద్వారా. ఇక ఈరోజు మనం సౌందర్యలహరి శ్లోకం మొట్టమొదటి శ్లోకాన్ని తెలుసుకోబోతున్నాం. చక్క విందాం. విన్నా కూడా విశేషం, అత్యంత విశేష ఫలప్రదం. ఇవన్నిటిని అడుగులు వేయాలి, వింటూ ఉంటేనే వస్తుంది. భగవద్గీత కూడా అర్థం కావట్లేదు అర్థం కావట్లేదు అంటే అర్థం కాదు, చదువుతూ ఉండాలి. ప్రతిరోజు ఒక శ్లోకం లేదా 3 శ్లోకాలు, 5 శ్లోకాలు, 11 శ్లోకాలు అర్థంతో సహా చదువుతూ ఉండాలి, అర్థమైనా కాకపోయినా. అలా కొంతకాలం భక్తితో చదవగా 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 అర్థం అవుతుంది. ఒకేసారి ఎక్కువ చదివితే అర్థం కాదు, కొద్ది కొద్దిగా అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు ఒక పావుగంట సమయాన్ని మనం ఈ యొక్క జ్ఞానయజ్ఞం, జ్ఞానాన్ని తెలుసుకునేటందుకు సమయాన్ని కేటాయించాలి. ఒక పావు గంట ప్రతిరోజు ఒక్క శ్లోకం సౌందర్య లహరి అర్థంతో సహా పారాయణ చేయాలి. ఎన్నో పుస్తకాలు వచ్చాయి, అద్భుతమైనటువంటి పుస్తకాలు. మనం కష్టపడేది ఏమీ లేదు. శ్లోకము మరియు తాత్పర్యం రెండూ తెలియజేస్తారు వాళ్ళు. మంచి అద్భుతమైనటువంటి మహానుభావులు. ఇక మనకి గురువుగారు ఆదిశంకరాచార్యుల వారు ప్రతిరోజు మనం ఆదిశంకరులను స్మరిస్తూ ఉండాలి. అటువంటి మహానుభావులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు సౌందర్య లహరి మనకు అందించారు. 100 శ్లోకాలు. అందులో మొట్టమొదటి శ్లోకాన్ని మనం శ్రద్ధగా విని దాని అర్థాన్ని ఒక్కసారి భక్తితో విందాము. అద్భుతమైనటువంటి అర్థం ఉంది. ఇక శ్లోకం ఏమిటంటే, శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. ఎంతటి అద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే, పరమేశ్వరుడు ఎంత గొప్ప మహానుభావుడో మనందరికీ తెలుసు. ఎంత భోళాశంకరుడో, ఏదైనా ఘటనా ఘటన సమర్థుడు, ఏదైనా చేయగలడు స్వామి. ఈ చరాచర సృష్టిని సృష్టించిన వాడు మన శివయ్య. మనం నెల రోజులు, శ్రావణ మాసం నెల రోజులు అభిషేకించాం, స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందాం. ఇప్పుడు అమ్మ అనుగ్రహాన్ని పొందుతాం, శక్తి ఆరాధన చేస్తున్నాం మనం. ఇక ఈ చరాచర సృష్టిని సృష్టించినటువంటి శివుడు కూడా అమ్మవారితో కూడి ఉండకపోతే కదల్లేడట. అమ్మతో కూడి ఉండబట్టే ఇంతటి అద్భుతాల్ని చేయగలుగుతున్నాడట, ఇంత సృష్టిని సృష్టించగలుగుతున్నాడట. సృష్టిని మనం ఆలోచన చేస్తే అండి ఎంత అద్భుతం. ఒక్కసారి ఈ చిన్న విషయంలో తెలుసుకుందాము. భూమి ఉంది, భూమి తనంతట తాను అత్యంత వేగంగా తిరుగుతూ సూర్యుడి చుట్టూ కూడా తిరుగుతోంది. ఒకసారి ఇంత వేగంగా తిరుగుతోంది భూమి, మనకు తెలియట్లేదు తిరుగుతున్నట్లు. మనం కూడా ఇట్లా తిరగాలి కదా. ఒక జైంట్ వీల్ ఎక్కితే మనం తిరుగుతున్న అనుభూతిని పొందుతాం, దాంట్లో ఎక్కి కూర్చున్నప్పుడు ఇట్లా తిరుగుతాం మనం. మరి ఇంత భూమి తిరుగుతోంది, తిరుగుతున్నట్లు మనకు తెలియదు. మనమేమనుకుంటున్నాము, సూర్యుడు ఉదయిస్తున్నాడు అని అనుకుంటాం, చంద్రుడు ఉదయిస్తున్నాడు. సూర్యచంద్రులు వాళ్ళు ఉదయించట్లేదు, భూమి తిరగడం వల్ల వాళ్ళు వస్తున్నారంతే, వాళ్ళు కనబడుతున్నారు మనకి. అందుకే మనకి పగలవుతే రాత్రి అమెరికా దేశస్థులకి రాత్రి అవుతుంది. కాబట్టి ఇంతటి అద్భుతం. ఇంకా అసలు ఒక సూర్యుడే కాదు, కొన్ని కోట్ల సూర్యులు ఉన్నారట.
ఇంకా అనేక చంద్రుడు, అంగారకుడు, బుధుడు, ఇలా అనేక గ్రహాలు, ఇంత సృష్టి, ఆ నక్షత్ర మండలం, నక్షత్రాలు మనకు చూడడానికి చిన్న చిన్న కనిపిస్తాయి, కానీ కొన్ని కోట్ల కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటాయట అవి. ఇలా సృష్టించాడు భూమిని, మొత్తం సృష్టినంతా కూడా. పైన లోకాలున్నాయి, భూమి పైన, కింద లోకాలున్నాయి, పైన 7 కింద 7 లోకాలు. ఇంతటి అద్భుతమైనటువంటి సృష్టిని ఎలా చేయగలిగాడు పరమేశ్వరుడు అంటే ఆ శక్తితో కూడి ఉన్నప్పుడే చేయగలడట స్వామి కూడా. అంటే ఇక్కడ వాళ్ళిద్దరికీ కూడా అభేదం, వాళ్ళిద్దరూ వేరు కాదు, అమ్మా నాన్న ఇద్దరు. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అటువంటి మహాశక్తిని బ్రహ్మ, విష్ణువు మరియు రుద్రుడు ముగ్గురు కూడా అనంతమైన పుణ్యఫలం చేత పూజిస్తూ ఉంటారట. ఆ శక్తిని ఆరాధించాలంటే మనందరికీ కూడా కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం ఉండాలి. అందుకే మనం ఇప్పుడు నవరాత్రులలో కాశీ విశాలాక్షి అమ్మవారిని, మహాశక్తి స్వరూపిణిని సేవిస్తున్నాం, స్మరిస్తున్నాము, స్తోత్రపారాయణలు చేస్తున్నాము. ఇదంతటికీ ఏమిటయ్యా కారణం అంటే పూర్వజన్మ పుణ్య ఫలం. చూడండి ఒక్కసారి మళ్ళీ ఇప్పుడు నేను తెలియజేసిన అర్థం అంతా కూడా వివరంగా తెలియజేస్తాను ఒకసారి. అమ్మ భగవతి, సర్వమంగళవు, చైతన్య రూపిణివి, మహాశక్తి స్వరూపిణివి అయినటువంటి నీతో శివుడు కలిసి ఉన్నప్పుడే ఈ జగత్తును సృష్టించడానికి సమర్థుడు అవుతున్నాడు. చెప్పాను కదా ఇందాక. ఇక అలా నీతో కూడి ఉండకపోతే ఆ సదాశివుడు కొంచెం కూడా కదలలేడమ్మా, కదలడానికి సమర్థుడు కాదు తల్లి. ఇందువల్ల విష్ణువు, రుద్రుడు, బ్రహ్మ మొదలైన దేవతల చేత కూడా పూజింపబడే నీకు నమస్కరించడానికి కానీ స్తోత్రము చేయటానికి కానీ పూర్వము పుణ్యము చేసుకొని పుట్టి ఉండాలి. పూర్వము పుణ్యం చేసుకొని పుట్టి ఉంటేనే ఆ యొక్క అమ్మవారిని మనము సేవించగలుగుతాము, నమస్కరించగలుగుతాము, స్తోత్రాదులతో స్తుతించగలుగుతాము. లేకపోతే నీకు నమస్కరించేటటువంటి లేక స్తోత్రం చేసేటటువంటి అదృష్టం లభించదు. మనమందరం చూడండి, అమ్మని సేవిస్తున్నామంటే ఎంత గొప్ప అదృష్టవంతులం కాశీ విశాలాక్షి అమ్మను సేవిస్తున్నామంటే.
అది గమనించాలి. అది గమనించి మనం ఏం చేయాలంటే మనం మన సమయాన్ని ఇంకా ఎక్కువ వినియోగించాలి. నేను మీకు అదే తెలియజేస్తూ ఉంటాను. నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. అమ్మవారి నామాన్ని మనం అందరం జపిద్దాం. సమయం 9 రోజులు అయిపోయిన తర్వాత మనం ఏమీ చేయలేం. అయ్యో అయిపోయాయి అనుకుంటే ఉపయోగం లేదు. ఆ తల్లిని సేవించాలంటే పూర్వజన్మలలో చేసినటువంటి పుణ్యఫలం ఉండాలి. ఉన్నవాళ్లే అమ్మను సేవించగలుగుతారు. కాబట్టి మనం అప్పుడే 3 రోజులు అయిపోయింది. ఇక మనకింకా కేవలము 6 రోజులు మాత్రమే ఉంది. మనం జాగ్రత్తగా సమయాన్ని కాశీ విశాలాక్షీదేవి ఏ నమః అనే నామాన్ని జపిస్తూ, స్మరిస్తూ, ధ్యానిస్తూ, దేవి ఖడ్గమాల నామావళి నిన్న పంపించాను. ఆ నామావళిని వింటూ సమయాన్ని గడపాలి. ఎందుకోసం గడపాలి? మరి పూర్వజన్మ పుణ్యం ఉంటే గాని మనం గడపలేం కదా. ఎంత సమయం వృధా అవుతుందో కొంతమంది మొబైల్స్ చూస్తూ అనేకమైనటువంటి ఆనందాలు. అయితే ఇవంతా కూడా బ్రహ్మానందం అనుభవించడానికి మనం భూమి మీదకి వచ్చాం. ఆ బ్రహ్మానందం అనుభవించేటందుకు ఎక్కువ సాధన చేయాలి. దానికి సమయాన్ని ఎక్కువ కేటాయించాలి. ఈ యొక్క చిన్న చిన్న విషయాలు, చిన్న ఇవన్నీ కూడా ఆనందాన్ని కలిగిస్తాయి. వీటి దగ్గరే ఆగిపోకూడదు. ఏదో ఒక చిన్న సినిమా చూస్తే ఆనందం కలుగుతుంది, ఏదో నాటిక చూస్తే ఆనందం కలుగుతుంది. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలకి దగ్గరే ఆగిపోకూడదు. అసలు వాటి దగ్గరికి వెళ్ళకూడదు. అసలైన బ్రహ్మానందం ఉంది, దాని దగ్గర ఆ ఆనందం అనుభవించాలి అంటే మనం సమయాన్ని ఎక్కువ సమయం కేటాయించాలి దానికి. అలా సమయాన్ని కేటాయిస్తూ, అలా కేటాయించాలి అంటే బ్రహ్మానందం అంటే ఆ తల్లి పాదపద్మాల్ని సేవించడం ద్వారా వచ్చేటటువంటి ఆనందం, ఆ తల్లిని స్మరించడం ద్వారా వచ్చేటటువంటి ఆనందం, ఆ తల్లిని చూడడం ద్వారా వచ్చేటటువంటి ఆనందం. అది అనుభవించాలి అంటే పూర్వజన్మ పుణ్యఫలం ఉండాలి. అలా ఉన్నవాళ్లే ఈ చిన్న చిన్న ఆనందాల్ని పక్కన పెట్టి అనంతమైనటువంటి బ్రహ్మానందం వైపు నడుస్తారు. అంత గొప్ప అర్థం ఉంది. చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. దీని అర్థం అదనమాట. ఆ పూర్వజన్మ పుణ్యం ఉంటేనే మనం సేవిస్తాము అని ఊరికే ఉండడం కాదు. ఓహో అవునా, అమ్మో పూర్వజన్మ పుణ్యఫలం ఉంటే గాని మనం అమ్మను సేవించలేమా, అయితే నేను ఈ రోజు నుంచి సేవించేస్తాను, ఎక్కువ సమయం నేను కేటాయిస్తాను అమ్మవారి నామాన్ని జపించడానికి, స్తోత్రపారాయణలు చేయడానికి, సౌందర్య లహరి, భగవద్గీత మొదలైనటువంటి స్తోత్రాల్ని అన్నీ కూడా భగవత్ స్వరూపమే. బ్రహ్మ విద్యను చదువుతూ ఉండాలి. వీటిని చదివేటందుకు నేను సమయాన్ని ఎక్కువ కేటాయిస్తాను అని ముందు ప్రారంభ దశలో ఉదయం 1 గంట, సాయంత్రం 1 గంట సమయాన్ని కేటాయించాలి.
రామకృష్ణ పరమహంస యొక్క భార్య అయినటువంటి శారదామాత రోజుకు 1,00,000 జపం చేసేదట భగవన్నామం, అమ్మవారి జపం. ఇక రామకృష్ణ పరమహంస అమ్మ భక్తులు, వారు ఎంత సాధన చేశారో మనందరికీ తెలిసిందే. కాబట్టి మరి అంత సమయం మనం కేటాయించలేము. 24 గంటల సమయం కూర్చొని అమ్మను సాధన చేయటం అనేది కొంచెం కష్టమైనటువంటి విషయమే. కాబట్టి కొద్ది కొద్దిగా పెంచుకోవాలి. ఒక అరగంట ప్రారంభించటం, ఉదయం అరగంట, సాయంత్రం అరగంట, ఉదయం గంట, సాయంత్రం గంట, ఇలా పెంచుకుంటూ వెళ్ళాలి. ఆ తల్లిని సేవించాలి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాచ్చోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కాశీ అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు, ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు అని భక్తులందరినీ కాశీ నుండి ఆశీర్వదిస్తూ, రేపు సాయంత్రం అమ్మవారి యొక్క పాదపద్మాలకు ఉండేటటువంటి చరణధూళి మహిమను తెలియజేసేటటువంటి శ్లోకాలు ఉన్నాయి సౌందర్యలహరిలో. ఆ శ్లోకాల్ని తెలియజేసి ఆ తల్లి పాదపద్మాల్ని పట్టుకొని అత్యంత వివరంగా తెలియజేసేటందుకు ప్రయత్నిస్తాను. అది అంత సులభం కాదు, అంతటి సమర్థుణ్ణి అని నేను అనుకోవటం లేదు. ఏదో ఆ తల్లి గురించి చెప్పాలని ఒక ఆరాటం తప్పించి, అలాగే మీ అందరి మనస్సులు కాశీ మీద లగ్నం అవుతాయి ఏదో ఈ విధంగా ప్రయత్నించి చిన్న చిన్న విషయాలు చెప్పడం ద్వారా అనేక విషయాలు కూడా తెలుస్తాయి. మీ మనస్సులు కూడా కాశీ విశాలాక్షి అమ్మవారి మీద లగ్నం అవుతుంది ఈ 9 రోజులు కూడా అని ఒక ప్రయత్నం చేస్తున్నా కానీ ఆ యొక్క 1000 తలలు ఉన్నటువంటి ఆదిశేషుడు కూడా వర్ణించలేడు ఆ తల్లిని, ఆ మహాశక్తి స్వరూపిణి. నేనెంతటి వాణ్ణి? కాబట్టి ఒక భక్తిభావంతో ఆ తల్లి పాద పద్మాల గురించి రేపు కొంత వివరించేటందుకు ప్రయత్నిస్తాను. మీరు కూడా భక్తిభావంతో వినండి, భక్తితో వినండి. విని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని జాగ్రత్తగా పట్టుకొని ఆచరించండి. ఈ వీడియోల్ని చక్కగా మీ బంధుమిత్రులందరికీ కూడా పంపించండి అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.